ఋషుల జ్ఞాన సంపదల వారసత్వముందగా పూర్వజన్మ సుకృతాన పుట్టినాము భారతాన, పూర్వజన్మ సుకృతాన పుట్టినాము భారతాన.
ఆ విధమైనటువంటి అవగాహన, స్థిమితమైనటువంటి అవగాహన మనసులోకి తెచ్చుకున్న తర్వాత పై శ్లోకానికి వెళ్దాం. నజాయతే మ్రియతే వా కదాచిన్ నాయం భూత్వా భవితా వా నభూయః అజో నిత్య శాశ్వతో అయం పురాణో నహన్యతే హన్యమానే శరీరే. ఎడ్జెక్టివ్స్, కొన్ని విశేషణాలు చెప్పాడు. ఆ విశేషణాలన్నీ మీ శరీరంలో ఎక్కడున్నాయో చూసుకోండి. మీ శరీరంలో ఆ విశేషణాలు ఎక్కడున్నాయో పట్టుకోగలిగితే ఆ కూటస్థ చైతన్యాన్ని ఈ క్షణంలోనే మీరు పట్టుకోగలుగుతారు. ఎందుకు ఈ క్షణంలోనే పట్టుకోగలుగుతారు అనే మాట నేను నిరంతరం వాడుతాను అంటే ఉన్నది అతనే, మిగతావంతా కూడా కేవలము దాని మీద ఉన్నటువంటి ఆవరణలు మాత్రమే. సాధనలే అక్కర్లే కూటస్థ చైతన్యాన్ని పట్టుకోవటానికి. కానీ సాధనలు ఎందుకు అవసరం వచ్చాయంటే చెప్పాం కదా, ఎందుకో ఏదో కారణం వల్ల ఎందుకులే అని మర్చిపోయాం మనం. లేకపోతే నాకు ఒకసారి అంటే చాలా జాగ్రత్తగా పెడతాం వస్తువులు, ఏదో పుస్తకంలో మడత పెట్టి ఒక కాగితం ముక్క పెట్టుకుంటాను నేను చాలా జాగ్రత్తగా, పోతుందేమో అని. చివరికి ఎక్కడ పెట్టానో మర్చిపోయాను. ఏదైనా పిచ్చి పని చేశావేమో అనిపిస్తుంది. ఎక్కడో చాలా జాగ్రత్తగా ఆ కూటస్థ చైతన్యాన్ని మనలో దాచేసుకుని ఎక్కడ పెట్టామో మర్చిపోయామేమో మనం, అది కరెక్ట్ ఆన్సర్ ఏమో అనిపిస్తుంది నాకు మర్చిపోవటానికి. కానీ ఆ కండిషన్ చూడండి ఏమేం చెప్తాడో. అజో, పుట్టుక లేనిది, ఫస్ట్ కండిషన్. మన శరీరంలో, మన చేతనత్వంలో, మన జీవితంలో పుట్టుక లేనిది ఏదైనా ఒక చేతనత్వంలో ఒక భాగం ఉన్నదా, అది క్వశ్చన్ వేసుకోండి. నిత్యము, నిత్యము అంటే నేనేం వివరణ చెప్పక్కర్లేదు కదా. పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్, భూత భవిష్య వర్తమానాల కాలాల్లో కూడా ఏ విధమైనటువంటి మార్పు లేకుండా ఉండేది. శాశ్వతము, శాశ్వతంగా నిరంతరంగా ఉండేది. పురాణం, అతి ప్రాచీనమైనది. అది ఈ శరీరంలో ఉంటూ చంపబడదు, చావదు, ఇంకోళ్ళని చంపదు. ఎక్కడుంది మన శరీరంలో అది? అలాంటి అనుభూతి మనకి ఏవైనా ఉన్నదా గుర్తు చేసుకోండి. తర్వాత శ్లోకానికి వెళ్దాం. ఆ అనుభూతి ఉంది మన జీవితాలలో, మనందరికీ ఆ అనుభూతి ఉంది. కా అనుభూతి పద్దెనిమిదో అధ్యాయంలోకి వెళ్తే గాని మనకి ఇంకా స్పష్టంగా రాకపోదేమో. వస్తే మధ్యలోనే వచ్చేయచ్చు మీకు, కానీ ఎలా వస్తుందో జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఎక్కడెక్కడ మీరు వెతకూడదో చెప్తున్నాడు. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాన్ అన్యాని సంయాతి నవాని దేహి. ఈ అజో, నిత్యము, శాశ్వతము, పురాణము, ఈ నాలుగు లక్షణాలు కలిగినటువంటి ఆ ఆత్మ ఈ శరీరాన్ని ధరించింది. ఈ శరీరాన్ని ధరించాక ఏమవుతుంది? ఈ శరీరంలో మెల్లమెల్లగా శరీరాలు పెరుగుతాయి, మెల్లమెల్లగా ముసల్తనం వస్తుంది, ముసల్తనం తర్వాత మృత్యు వస్తుంది. మృత్యు వచ్చాక ఏమవుతుంది? మళ్ళా మళ్ళా ఇంకో కొత్త శరీరం వస్తుంది. మళ్ళా ఆ శరీరంలో ఆ బట్టలు మారిపోతూ ఉంటాయి, బట్టలు వస్తూ ఉంటాయి, బట్టలు మారిపోతూ ఉంటాయి, బట్టలు వస్తూ ఉంటాయి, బట్టలు మారిపోతూ ఉంటాయి. ఈ విధమైనటువంటి భావన కనుక మన శరీరాల గురించి మనం తెచ్చుకోగలిగితే, అలాంటి భావన లేకపోతే అలాంటి అనుభూతి మీకు ఎప్పుడైనా మీ జీవితాల్లో వచ్చిందా కాస్త గుర్తు చేసుకోండి. ఏ విధంగా అయితే జోడు తీసి పక్కన పెడతాము, మళ్ళా అవసరం వచ్చినప్పుడు జోడు వేసుకుంటాము. మీ జీవితాలలో ఎప్పుడైనా అలాంటి అనుభూతి వచ్చిందా? వచ్చింది, ప్రతి వాళ్ళకి వస్తుంది ఆ అనుభూతి. కానీ అది అది అని తెలియదు. అది ఏ విధమైన అనుభూతి రావాలని చెప్తున్నాను నేను? ఏ విధంగా అయితే బుషర్ట్ తీసి హ్యాంగర్కి పెడతాము, అదే విధంగా ఈ శరీరాన్ని పక్కన పడేసి మళ్ళా అవసరమైనప్పుడు ఏ విధంగా అయితే బుషర్ట్ని వేసుకుని మనం బయటికి వెళ్తాము, అదే విధంగా ఈ శరీరాన్ని ధరించి మనం బయటికి వెళ్తున్నాం. అలాంటి అనుభూతి మన జీవితాల్లో చాలా తరచుగా వస్తుంది. కానీ ఆ అనుభూతిని మనం గమనించం. గమనించకపోవటం వల్ల వచ్చినటువంటి ప్రమాదం ఇదంతా కూడా. కా అనుభూతి ఎక్కడుంది గమనించుకోండి. తర్వాత నెక్స్ట్ శ్లోకం, హతో వా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాత్ ఉత్తిష్ట కౌంతేయ ఉద్ధాయ కృత నిశ్చయ. ఒక్కొక్క శ్లోకంలో ఒక్కొక్క గురువు, ఆ జగద్గురువు సాధకుడికి ఎంత బూస్ట్ ఇస్తాడో, అసలు ఎంత పైకెత్తేస్తాడో అంటే, అసలు నీ అంత గొప్పవాడు లేడు అని డైరెక్ట్ గా చెప్తున్నాడు అర్జునుడితో శ్రీకృష్ణుడు. ఏమని చెప్తున్నాడు? హతోవా ప్రాప్స్యసి స్వర్గం, ఈ సాధన చేస్తున్నావు నువ్వు, చచ్చిపోయావు మధ్యలో, ఏమవుతుంది? స్వర్గలోకం వస్తుంది. లేదు సాధనలో నువ్వు పరిపక్వత చెందావు, చెందితే ఏమవుతుంది? భూమంతా నీదవుతుంది.
ఈ భూమంతా నీది అవుతుంది అన్నది అక్షరాలా కరెక్టే. రాజ్యరిక వ్యవస్థ వాటి వ్యవస్థలో అవుతే, లేకపోతే ఈ డెమోక్రసీ వస్తే ఎవడో చీఫ్ మినిస్టర్ అవుతాడో, ఎవడో ప్రైమ్ మినిస్టర్ అవుతాడో, ఎవడో ఏదో అవుతాడు. కానీ ఓ షిర్డీ సాయి కానీ ఓ సత్యసాయి కానీ వాళ్ళకేంటి తక్కువ? ఏ రాజాది రాజుల కంటే వాళ్ళు తక్కువగా ఉన్నారు? వాళ్ళు ఏం కావాలనుకుంటే అది ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఈ రాజులు వాళ్ళందరికంటే కూడా చాలా సులువుగా పొందేస్తారు. ఇంచేత అంటే వాళ్ళకి ఆ ఆత్మజ్ఞానం ఉంది. ఒకవేళ ఆత్మజ్ఞానం మనం ఈ జన్మలో పొందలేకపోయాం, సాధనలు చేసుకుంటూ ఉన్నాం, ఆ స్థితికి మనం వెళ్ళలేకపోయాం. ఆ స్థితికి వెళ్ళలేకపోతే ఏమవుతుంది? తర్వాత జీవితంలో, తర్వాత నాలుగో అధ్యాయంలోనో ఐదో అధ్యాయంలోనో మళ్ళా మనం చదువుకుంటాం. ఒకవేళ ఈ సాధన మనం కరెక్ట్గా చేసుకోలేక ఆ అనుభూతిని మనము పొందలేకపోతే తర్వాత జీవితంలో అయినా మనం ఖచ్చితంగా అనుభూతిని పొందగలుగుతాం. కానీ ఇందాక నేను చెప్పిన అనుభూతి మీరు మర్చిపోకండి. వాసాంసి జీర్ణాని యథా విహాయ అనేటటువంటి అనుభూతి మీకు నిరంతరము లభిస్తూనే ఉంది. మీరు దాన్ని గమనించటం లేదు మీ జీవితంలో. అది మీరు గమనించటం లేదు కనుక మృత్యు అనేటటువంటి అద్భుతమైనటువంటి వరము మిమ్మల్ని గమనించేటట్టు చేయటానికి ఓ ముట్టికాయ ముట్టడానికి వస్తూ ఉంటుంది. అయినా మనం గమనించాం. ఆ గమనించగలిగితే సాంఖ్యయోగంలోని రెండవ మెట్టు మనం దాటేస్తాం. అంచేత అది మర్చిపోకండి. మళ్ళా రేపో ఎల్లుండో మళ్ళా దానికి కావాల్సినటువంటి కాంటెక్స్ట్ వచ్చినప్పుడు నేను చెప్తాను. మనం కూడా ఆధ్యాత్మిక విద్యలో ఋషులు వాళ్ళు ఏ విధంగా అవుతే వాళ్ళ వాళ్ళ శరీరాన్ని అలా వదిలేసి పక్కకి వెళ్ళిపోతున్నారో, మీరు కూడా ఆ పని చాలాసార్లు చేశారు ఈ జీవితంలోనే, చాలాసార్లు చేశారు. కానీ మేము చేశాము అనేటటువంటి అనుభూతి మీకు జ్ఞప్తికి రావటం లేదు. నేను చెప్తే గుర్తుకొస్తుందేమో, మీకు ఎక్కడైనా అది క్లిక్ అవుతుందేమో చూసుకోండి. మీకు క్లిక్ కాకపోతే నేను తర్వాత చెప్తాను నేను అది, మీరు ఎప్పుడైనా నన్ను గుర్తుంచుకుని అడిగితే. కానీ నేను చెప్పకుండా మీరు పట్టుకోగలిగారనుకోండి, అసలు అదొక థ్రిల్ కదా, ఇంతేనా అనిపిస్తుంది అప్పుడు. ఇంత పెద్ద యోగ శాస్త్రము కూడా ఇంత సహజంగా ఇంత సులభంగా మనకి అర్థమైపోతుందా అనిపిస్తుంది. కనుక ఎప్పుడు మీరు మీ శరీరాలను నిజంగానే ఒక వస్తువులాగా పక్కన పెట్టి జీవించారు మీరు, ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, చాలాసార్లు జీవించారు మీరు అలాగా. ఆ అనుభూతి మీకు ఉంది, అది గుర్తుంచుకోండి.